కాంగ్రెస్ పార్టీ కాకినాడలో తీసుకున్నటువంటి అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి రిజల్యూషన్స్, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన అంగాలలో ఒకటైనటువంటి కాంగ్రెస్ సేవాదళని ఆనాడు డాక్టర్ ఎన్ఎస్ హార్దికర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం, ఈ సందర్భంగా సేవాదళ సోదరులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జాతీయ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి అనేక మంది పెద్దల గురించి ఇప్పుడు మనం చూసాం. ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వందలాది మంది స్వాతంత్ర సమరయోధులు సర్వం ఈ దేశం కోసం, సర్వం భావితరాల కోసం, మనందరి కోసం త్యాగం చేసినటువంటి పుణ్యపురుషులు ఎవరైతే స్వాతంత్ర సముపార్జన కోసం ప్రాణాలు అర్పించారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున నా యొక్క మరి కృతజ్ఞతాంజలి తెలియజేసుకుంటూ ఉన్నాను. వారు స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసినప్పుడు ఏనాడు కూడా లాభాపేక్ష లేకుండా నేను ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ కావాలి, ఉన్నతమైనటువంటి పదవులు రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా పనిచేయలేదు. స్వాతంత్రం వస్తుందా రాదా అనేటువంటి విషయం కూడా చాలామందికి తెలియదు. అయినప్పటికీ కూడా సుదీర్ఘకాలం పోరాటం చేసి మనందరికీ బ్రిటిష్ రవి హస్తమించినటువంటి బ్రిటిష్ దాస్య శృంఖలాల నుంచి విముక్తులు చేసి మనందరికీ ఈ రోజు ఉన్నటువంటి స్వేచ్ఛని మనకి వారు ప్రసాదించారు. ఇందాక పెద్దలు చెప్పిన విధంగా కాశీనాథుని నాగేశ్వరరావు గారు కానీ, కొండా వెంకటప్పయ్య పంతులు గారు కానీ, దుగ్గిరాల గోపాలకృష్ణ గారు కానీ, మన ప్రాంతానికి చెందినటువంటి పల్లంరాజు గారు తాతగారు అయినటువంటి పెద్ద పల్లంరాజు గారు కానీ, మా కోనసీమకు సంబంధించినటువంటి వాడ్రేవు జగ్గరాజు గారు కానీ, కళా వెంకట్రావు గారు కానీ, మరి చీరాల పేరాల ఉద్యమం నడిపినటువంటి దుగ్గిరాల గోపాలకృష్ణ గారు కానీ, దేశంలోనే అత్యున్నతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని తయారు చేసేటువంటి 15 మంది సభ్యులలో ఒక సభ్యురాలుగా ఉన్నటువంటి శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు కానీ, ఇందాక మనం అనుకున్న విధంగా దువ్వూరి సుబ్బమ్మ గారు కానీ, ఎందరో త్యాగధనుల యొక్క ఫలితం మన స్వాతంత్ర పోరాటం. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి కాకినాడ పట్టణానికి ఉన్నటువంటి అనుబంధం మనందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ యొక్క ప్లీనరీని సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి వచ్చినటువంటి అతిథులందరినీ ఎంతో గౌరవించి 5 రోజుల పాటు వారందరినీ ఇక్కడ ఉంచుకుని పంపే విధంగా కృషి చేసినటువంటి మహర్షి బులుసు సాంబమూర్తి గారు. ఈ ప్రాంతంలోనే అటువంటి మహానుభావులు ఉన్నారంటే నిజంగా మనందరం కూడా గొప్పవాళ్ళు. ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులుగా మనందరం కూడా అటువంటి పుణ్యభూములు ఉన్నామంటే చాలా గర్వించదగినటువంటి వ్యక్తులు మనం. ఆనాడు వారు ఒక ఎమినెంట్ అడ్వకేట్గా, అప్పట్లో విపరీతమైనటువంటి ప్రాక్టీషనర్గా వారు ఉత్తరం రాస్తే గాంధీ గారు, నెహ్రూ గారు ఆశ్చర్యపోయారట. ఇన్ని వందల మంది, వేల మంది డెలిగేట్స్ వస్తే నేను అన్నీ చేయగలుగుతాను అంటున్నారు, అసలు ఈయన ఎటువంటి వ్యక్తి అని చెప్తే ఇప్పుడు మనం చూసాం ఎంత సింపుల్గా ఉన్నారో. పైన కనీసం షర్ట్ కూడా లేనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కార్యక్రమ నిర్వహణలోనే కొడుకు చనిపోతే కూడా నిబ్బరంగా ఒక్క నిమిషం కూడా దాని గురించి ఆలోచించకుండా కాంగ్రెస్ ప్లీనరీ జరపాలనేటువంటి అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి వ్యక్తులు. నిజంగా స్వాతంత్ర సమరయోధులందరూ హ్యాట్స్ ఆఫ్ పట్టుకుని వాళ్ళ త్యాగాలతోటే మనం ఈవేళ ఈ విధంగా అనుభవిస్తున్నామంటే మనందరం అనునిత్యం భగవంతుడి కన్నా కూడా ఎక్కువ పూజించుకోవాల్సింది ఇటువంటి గొప్పవాళ్ళు.